జయ జయ శంకర
హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర.
హర శంకర జయ జయ శంకర.
హర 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 హర శంకర జయ జయ శంకర.
ఓం నమ శివాయ. ఈరోజు నాకు ఒక వాట్సాప్ వచ్చినది. అది శ్రీకాకుళం జిల్లాలో జరిగిన వాట్సాప్ నాకు పెట్టారు. నందీశ్వరుడు చెంచాతో పాలు పడుతుంటే తాగుతున్నారు. ఆయన తాగి మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాయి. అది నాకు వాట్సాప్ పెట్టిన వెంటనే నేను పుల్లూరు శివాలయ అర్చక స్వామిని, మా శివాలయంలో నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి అలాగే పాలు పట్టించాను. పాలు పట్టించడం వల్ల ఆయన అలా లోపలికి చెంచాతో ఎటు కదపకుండా ఆ పెద రెండు పెదాల మధ్యన పెడితే అవి అలా పాలు తాగి అలా కిందకి వచ్చేస్తున్నాయి. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ
శంభో శంకర.
మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. శంకర హర హర మహాదేవ శంభో శంకర.
పుల్లూరు శివాలయంలో నందీశ్వరికి
కొంచెం ఉండండి, వెళ్ళండి.
ఆంటీ తీస్తున్నా. కొంచెం పైకి పెట్టండి.
అనండి ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శివాయ. ఓం నమ శివాయ. గట్టిగానండి. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర.
హర
హర హర శంకర జయ జయ శంకర.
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 హర హర శంకర.